నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం ప్రభుత్వ కళాశాలలో మెరుగైన విద్య అందిస్తున్నాం పినపాక జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శేషుబాబు ప్రభుత్వ కళాశాలలో ప్రైవేట్ కళాశాలలకు దీటుగా మెరుగైన విద్యను అందిస్తున్నామని పినపాక జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శేషుబాబు తెలియజేశారు పినపాక మండలం ఈ బయ్యారం గ్రామంలో పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల ఇళ్లకు వెళ్లి పినపాక జూనియర్ కళాశాలలో అడ్మిషన్ల విషయమై మాట్లాడారు పినపాక జూనియర్ కళాశాలలో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం సైతం అందుబాటులో ఉందని తెలిపారు నమస్తే సార్ కాలేజ్ పరంగా ఇంటిని తిరుగుతున్నారు సార్ కారణం ఏంటి సార్ అదే సార్ మనకు కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టి మన దగ్గర చేస్తుంది ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలి మన దగ్గర స్కాలర్షిప్స్ వస్తున్నాయి బాయ్స్ హాస్టల్ ఉంది ఉచిత పుస్తకాలు ఇస్తున్నాము మంచి లైబ్రరీ ఉంది ప్లే గ్రౌండ్ ఉంది అన్ని సౌకర్యాలతో మన దగ్గర కాలేజీ ఉన్నప్పుడు ఎక్కడికో పోయి డబ్బులు చెల్లించే చదివించాల్సిన అవసరం లేదు మన దగ్గర పిల్లలు మంచి స్టాఫ్ ఉన్నారు కాబట్టి పర్మనెంట్ అయిన స్టాఫ్ అందరు కూడా ఉన్నారు కాబట్టి ఎక్కువ మార్కులతో పాస్ కావచ్చు అని మంచి తెలియజేస్తుంది సార్ స్టాఫ్ మొత్తం ఉందా సార్ అన్ని స్టాఫ్ ఉందా కాకపోతే నలుగురు గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు సార్ వాళ్ళు కూడా ఎట్లయినా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మన దగ్గర స్టాఫ్ ఉంది లైబ్రరీన్ ఉన్నారు అన్ని స్టాఫ్ ఆఫీస్ స్టాఫ్ అంతా ఉంది కాబట్టి మన దగ్గర అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించినట్టు ఈ ప్రాంతం డెవలప్ అయింది మన కాలేజీ ఉంటుంది మన పిల్లలు కూడా ఎక్కువ మార్కుండా మంచి మార్కులతో పాస్ అవుతారని మన పేరెంట్స్ తెలియజేస్తున్నాం సార్ రెండో సార్ ఇప్పుడు మన దగ్గర ఇంగ్లీష్ మీడియం అవైలబుల్ ఉంది సార్ చాలా మంది ఏంటంటే గ్రూప్ ఇంగ్లీష్ మీడియం సార్ మన దగ్గర ఎంపీసీ ఏ గ్రూప్ ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది సార్ సంవత్సరం కూడా ఇంగ్లీష్ మీడియం పాస్ అయ్యారు మంచి మార్కులతో పాస్ అయ్యారు ఇప్పుడు దూర ప్రాంతానికి పిల్లలు వచ్చే అవకాశం ఉంటుంది కదా సార్ మనకి ఏజెన్సీ ప్రాంతం కాబట్టి వాళ్ళకన్నా హాస్టల్ అండ్ సౌకర్యం అందుబాటులో ఉంది సార్ అందుబాటులో ఉంది అమ్మాయిలు కూడా సంవత్సరం తేవడానికి ప్రయత్నం చేస్తారు Thank you, sir. Thank you.